madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇంతకు ముందు వీడియోలో ద్వితీయ మనసులోని ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు కలిసి ఉన్న దానిని ఇంగ్లీష్ అక్షరం డితో పైన ఉన్న చిత్రపటంలో చూపించాను. అలాగే ఆ అక్షరం డిని రెండు భాగాలుగా అంటే డి వన్ మరియు డి టూగా విభజించి వాటిని వివరించడం జరిగింది. డి వన్ అంటే ద్వితీయ మనసులో ఉపరితలంలో ఉండే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు. అలాగే డి టూ అంటే ద్వితీయ మనసులో అట్టడుగు పొరల్లో ఉండే ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు అని కూడా ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ద్వితీయ మనసులోని డి వన్ అంటే ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను కేవలం చదివి వాటిని ఆచరించకుండా ఉంటే జ్ఞానేంద్రియాల ద్వారా అంటే ఇంగ్లీష్ అక్షరం ఈ ద్వారా ప్రపంచం వైపు వెళ్ళవలసిన పని లేదు. అది పగటి కల అంటారు అని తెలుసుకున్నాం. కానీ వాటిని చదివి పనులు చేయాలనుకుంటే మాత్రం జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచం వైపు వెళ్ళవలసి వస్తుంది. మెలకువలో ప్రాపంచిక ఆత్మకు ఈ రెండు స్థితులు ఉంటాయి. ఇక ప్రాపంచిక ఆత్మ డి టూ అంటే ద్వితీయ మనసులోని అట్టడుగు పొరల్లోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను ఎప్పుడు చదువుతుంది మరియు ఎప్పుడు విడిచిపెడుతుంది, విడిచిపెడితే ఏమవుతుందో తెలుసుకుందాం. ప్రాపంచిక ఆత్మ డి టూను చదువుతూ ఉంటే అది నిద్రలోని కల లేదా కలత నిద్ర. కానీ దానిని విడిచిపెడితే వచ్చేది గాఢ నిద్ర. రాత్రి ప్రాపంచిక ఆత్మ ప్రపంచాన్ని అంటే ఎఫ్ మరియు జ్ఞానేంద్రియాలను అంటే ఇంగ్లీష్ అక్షరం ఈను విడిచి తర్వాత డి వన్ అంటే ద్వితీయ మనసులోని ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను వదిలిన తర్వాత డి టూలోకి ప్రవేశించి దానిని చదవడం మొదలుపెడుతుంది. అంటే నిద్రపోవాలనుకున్న A plus B plus C వరుసగా ఎఫ్ఈ డి వన్లను వదిలి డి టూలోకి ప్రవేశించి దానిని చదవడం మొదలుపెడుతుంది. తర్వాత డి టూను చదవడం కూడా విడిచిపెడుతున్న సమయంలో అంటే అట్టడుగు జ్ఞాపకాలను ఒకటి తర్వాత మరొకటిగా విడిచిపెడుతున్న సమయంలో అహం అంటే సి యొక్క చేసే పని కూడా ఏమీ ఉండదు కాబట్టి దానిని కూడా విడిచిపెట్టి A plus B plus C A plus బిగా మారిపోతుంది. అలా మారిన తర్వాత చేసేది ఏమీ లేక ఆ సమయంలో ఏ ప్లస్ బి కూడా ఏగా మారిపోతుంది. అంటే ఆత్మ ప్రాథమిక మనసును కూడా చదవడం మానేస్తుంది. అదే ఆత్మ పరిశుద్ధమైన శక్తి స్వరూపంగా ఉండిపోవడం, లేదా అదే ఆత్మ పరమాత్మగా మారడం. గాఢ నిద్రలో ఏమవుతుంది? చేస్తున్న పనులతో ఉదయం నుండి రాత్రి వరకు పోగొట్టుకున్న శక్తిని తిరిగి గాఢ నిద్రలో తిన్న ఆహారం నుంచి పొందుతుంది. గాఢ నిద్ర తర్వాత ఏమవుతుంది? గాఢ నిద్ర నుండి లేస్తున్న ఏ మొదట బిని, తర్వాత సిని, తర్వాత డి టూను, తర్వాత డి వన్ని పట్టుకొని అయితే డి వన్ని చదువుతూ ఉండిపోవడమో లేదా దాని ద్వారా ఈ మరియు ఎఫ్లతో కలిసి పనులు చేయడం జరుగుతుంది. ఇది గాఢ నిద్ర నుండి ఆత్మ మెలకువలోకి వచ్చే వరుస క్రమం. ఆత్మ ప్రాథమిక మనసు ద్వారా ద్వితీయ మనసులోని అహం అనే భావాన్ని పొందిన తర్వాతే మనసులోని ఇతర ఆలోచనలను కానీ కోరికలను కానీ పట్టుకొని ప్రపంచాన్ని కలుస్తుంది. ఇది ఉద్యోగంలో చేరిన వ్యక్తి ఉద్యోగ ధర్మానికి అతుక్కున్నట్లు ఉంటుంది. అందరికీ ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది రోజుకు. రోజులో చేసే పనుల సంఖ్య పెరిగితే A plus B plus C అంటే ప్రాపంచిక ఆత్మ తాను చేసే పనుల వేగం పెంచవలసి వస్తుంది. అలా పనులు మరియు పనుల వేగం పెంచుకుంటూ పోతే అది తనకు ఆదుర్దాను, ఒత్తిడిని తెస్తుంది. ఆ తొందరపాటుతో పొరపాట్లు జరిగి పనులలో ఓడిపోవడం జరుగుతుంది. ఆదుర్దాతో అది చంచలత్వానికి అలవాటు పడడం మరియు ఓటమితో ఆత్మన్యూనతాభావం రావడం జరుగుతుంది.